Hi everyone, welcome to Rajisurya Recipes. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే gulab jamun చేశాను. ఇవైతే ప్రీమిక్స్తో అది చేసింది కాదండి, నేనైతే దీన్ని బ్రెడ్ యూస్ చేసి చేశాను. చాలా టేస్టీగా ఉంది. ఎవరికైనా కావాలి అంటే ఒక్కసారి అయితే ట్రై చేయండి. చాలా టేస్టీ అయిన gulab jamun అయితే ఎవరైనా ఎవరైనా మన ఇంటికి వచ్చినప్పుడు ఇన్స్టెంట్గా చాలా ఫాస్ట్గా అయితే ఇలా చేసేసుకుంటే వాళ్ళకు కూడా తెలియదు ఇది ప్రీమిక్స్తో చేయలేదు బ్రెడ్తో చేశారని అయితే ఎవరు కనిపెట్టలేరు. అంత టేస్టీగా అయితే ఉన్నాయండి. ముందుగా అయితే నేను టెన్ బ్రెడ్స్ అయితే తీసుకున్నాను. ఆ టెన్ బ్రెడ్స్ని చిన్న చిన్న ముక్కలుగా ఎలా చేసుకొని ఒక మిక్సీ జార్ అయితే తీసుకొని ఆ మిక్సీ జార్లో ఈ ముక్కలు అయితే వేసుకొని బాగా మెత్తని పౌడర్లా అయితే చేసుకోవాలండి. ఎంత మెత్తగా చేసుకుంటే మనకి gulab jamun అనేది చాలా సాఫ్ట్గా అయితే వస్తాయి. తర్వాత దీంట్లోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఘీ అయితే వేసుకోవాలండి. తర్వాత దీంట్లోకి మన దగ్గర ఉంటే ఒక టేబుల్ స్పూను పాల పౌడర్ అయితే వేసుకోవాలి. ఇలా పాల పౌడర్ వేసుకోవడం వల్ల చాలా సాఫ్ట్గా అయితే వస్తాయి. ఒక టేబుల్ స్పూన్ అయితే సరిపోతుంది టెన్ స్లైసెస్కి, అంతకన్నా ఎక్కువ అయితే అవసరం లేదండి. తర్వాత ఈ పాల పాల పొడి నెయ్యి బాగా పట్టేటట్టు ఒక టూ మినిట్స్ అయితే టూ సెకండ్స్ అయితే కలుపుతూ ఉండాలి. తర్వాత దీంట్లోకి బాగా కాచి చల్లార్చిన పాలు అయితే కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలండి. మనకి చపాతీ ముద్ద కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుంది. ఎక్కువ వేసేస్తే మరి మెత్తగా అయిపోతుందండి. ఇలా చపాతీ ముద్దలా కొంచెం గట్టిగా కలుపుకుంటేనే మనకి పర్ఫెక్ట్గా వస్తాయండి. ఇలా కలుపుకున్న తర్వాత మనకు కావలసిన సైజులో చిన్న చిన్న ఉండల కింద అయితే చేసుకోవాలి. మనం గులాబ్ జామ్ ఎలా చేసుకుంటామో ఆ పిండితో అలా అయితే మనం ఉండలు అయితే చేసుకొని ఒక ప్లేట్లో అయితే పెట్టుకోవాలండి. ఇలా అన్ని ఉండలు చేసుకొని పక్కనైతే పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే మనం షుగర్ సిరప్ అయితే తయారు చేయాలి కదండి దీనికి. దానికైతే నేను వన్ గ్లాసు వా పంచదార అయితే తీసుకున్నాను. వన్ గ్లాసు పంచదారకి హాఫ్ గ్లాస్ వాటర్ అయితే వేసుకొని బాగా మరిగించుకున్నానండి. ఎక్కువ అయితే పాకం రానవసరం లేదు. దీనికి gulab jamun వేపుకోవడానికి ఆయిల్ అయితే పెట్టుకున్నాను ఇంకో స్టవ్ మీద. తర్వాత దీంట్లోకి షుగర్ కరిగిన తర్వాత కొంచెం ఎలాచీ అయితే వేసుకొని స్టవ్ ఆఫ్ అయితే చేసుకున్నాను. ఈ లోపు అయితే మనకు ఆయిల్ అనేది మరిగిపోతుందండి. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పక్కన పెట్టుకున్న ఈ బాల్స్ని అయితే వేసుకొని బాగా మెరూన్ కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకుంటే మనకి గులాబ్ జాములు అనేవి చాలా టేస్టీగా వస్తాయి. అంతేకాదు పాకం అనేది చాలా బాగా పీలుస్తుందండి. లేతగా వేపుకుంటే కనుక మనకి పాకం అనేది బాగా పీల్చదు, విడిపోతాయి కూడా. ఇలా ముద్రగా వేపుకుంటేనే మనకు పాకం పీల్చి బాగా పడుతుందండి. చాలా టేస్టీ అయిన గులాబ్ జాములు మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేసేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవన్నీ మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న షుగర్ సిరప్లో వేసేసుకొని ఒక టెన్ మినిట్స్ ఉంటే పాకం
సరిపోతుంది.